ఇదేనా ఈరోజు మనం ఫినిషింగ్ చేసేది. ఏ విధంగా చేస్తారు, ఎలా చేస్తారు, ఎలా కలుపుకొని చేస్తారని పూర్తిగా అయితే పెడతాను చూడండి, ఎవరు కూడా మిస్ కావద్దు. ఇదే అన్న ఫినిషింగ్ మాలు. చిన్న జల్లెడ ఇసుకతో పట్టు అయితే నీట్గా అయితే పట్టపరుచుకొని చేస్తాము. ఎందుకంటే ఫినిషింగ్ నీట్గా రావాలి కదా, అందుకని అయితే ఇలానే చేస్తాము. సిమెంట్ బస్తా అయితే వేస్తున్నాడు అన్న మా వాడు. నీట్గా అయితే కలపాలి. ఇది ఏ విధంగా కలుపుతారు ఎలానే చూపిస్తారు చూడండి అన్న. మామూలుగా అయితే పారతో కలుపుతారన్న, ఇది చేత్తోనే కలిపేది. ఎందుకంటే తక్కువ ఉంది కదా, ఒక 2-3 మూటలు ఉంటే పారతో కలిపేస్తాము. ఒక మూట కాబట్టి చేతితోనైతే నీట్గా అయితే కలిపేస్తాము. ఇలా పట్టు అయితే కంపల్సరీ వేసుకోవాలి కింద. ఇలా చేత్తోనే అన్న ఇది కలిపేది. ఖచ్చితంగా కింద అయితే ఇలాంటి పట్టు వేసుకోవాలి ఫినిషింగ్కి, అప్పుడే ఏమైతే నీట్గా అయితే వస్తుంది. పాలు కలపడానికి నీళ్ళు అయితే తెచ్చాడన్న, ఎలా కలుపుతారనే చూపిస్తా చూడండి. ఆల్రెడీ ఇది కలపడం అయితే పూర్తి అయిపోయిందన్న. కలుపు రాజు. ఇంతే అన్న, ఆ కుందు తీసేసి వాటర్లో వేసేయడమే. చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా పైపు కానీ కట్టె కానీ ఏదో ఒకటి తీసుకొని అయితే కలపాలన్న. మనం డైరెక్ట్గా చేతులు అయితే బొక్కుతాయి మనకు. ఈ విధంగా అయితే తయారు చేసుకోవాలి. ఏ రాజు, ఇలా వేసుకోవాలన్న పూర్తిగా, దానికి తగ్గట్టు నీరు మొత్తం వేసుకోవాలి. ఫైనల్గా అయితే మన పాలు అయితే రెడీ అయిపోయినాయన్న. ఇలా చిక్కగా అయితే కలుపుకోవాలి మనము. ఇక ఇప్పుడు స్టార్ట్ చేయాలన్నా పాలు అయితే కలపడం అయిపోయింది. ఇంకా మనం ఫినిషింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఇక ఫినిషింగ్ స్టార్ట్ చేసే ముందు ఏమన్నా గోళ్ళకి ఇటు ఏమన్నా ఉన్నది కానీ నీట్గా అయితే గీక్కోవాలి, ఎందుకంటే గుల్ల గుల్ల లేకున్నట్లు ఏం కాకున్నట్ల.
ఇక ఇప్పుడు మనం కాంపౌండ్ ఫినిషింగ్ చేసే అయితే చూసేద్దామా. ఇది వచ్చేసి పెద్ద ఇటుకతో అతికిచ్చామన్న. కింద అయితే మేకులు కొట్టి అతికిచ్చి రఫ్ అయితే చేసాము. ఇక్కడ వచ్చేసి 3 బాక్సులు అయితే గీసాము. ఈ బాక్సులు వచ్చేసి 8 ఇంచులు 7 ఇంచులు అయితే వేసాము. చాలా చాలా అయితే బాగుంటుంది ఇది కాంపౌండ్కి ముందర, ముందుకు కానీ లోపలికి కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ గేట్ పక్కన ఇంకోటి అయితే చూసేసాము. ఇదే సింపుల్గా అయితే పెట్టేసాము మేము. లైన్స్ కొట్టేసి పైన అయితే పట్టు అయితే పెట్టాము. 1.5 ఇంచు పట్టు అయితే పెట్టేశాము. ఇక ఇంకోటి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడే మొత్తం అయితే ఉండే డిజైన్ అంతా కాంపౌండ్ అయితే చూపిస్తాను చూడండి. చాలా చాలా అయితే బాగుంటుంది ఆ కాంపౌండ్ అయితే మీరు చూసినట్లయితే. ఇక ఇదే అన్న కాంపౌండ్ మొత్తానికి లుక్ అయితే సేమ్ ఇక్కడ కూడా అంతే, బాక్సులు అయితే గీసేసి పైన పట్టు అయితే పెట్టేశాము. ఇక లైన్స్ కూడా కొట్టేశాము. ఇది టీవీ కబోర్డ్ మాదిరిగా భలే వచ్చిందన్న. ఇది మొత్తానికి ఇదే అందము, లుక్ అయితే భలే ఉంది. ఇక మనం ఫినిషింగ్ అయితే నీట్గా అయితే చేసే వనగా అయితే ఉంటుంది. మీరు కాంపౌండ్ చేయించుకోవాలనుకుంటే ఇలాంటి డిజైన్ ఖచ్చితంగా వేయించుకోండి, లుక్ అయితే భలే వస్తుంది.
ఎన్ని కనపడుతున్నా?
ఇక్కడ ఏంటంటే అన్న, నేనే పాలు అయితే పోసుకుంటున్నాను. ఎందుకంటే మనకు సెల్లు పట్టుకోవడానికి అయితే ఎవరు లేరు. అందుకని పాలు పోసే అబ్బాయికి అయితే సెల్లు పట్టించి ఇంకా నేనే పాలు పోసుకొని కొడుతున్నాను. మీ సపోర్ట్ ఇలాగే ఫుల్ అయితే ఉంటే కొత్తదైతే స్టాండ్ అయితే కొనుక్కోవాలన్న. మొత్తం కూడా పాలు ఒక కోటింగ్ ఇలానే కొట్టుకోవాలి. తర్వాత మళ్ళీ గట్టి పాలు అయితే కొట్టుకోవాలి. అప్పుడే ఫినిషింగ్ నీట్గా అనేది అయితే వస్తుంది. ఇలా ఎవరు కూడా పని చేసుకుంటూ తాపీ మేస్త్రి వీడియోలు అయితే ఎవరైతే ఇంతవరకు చేయలేదన్న. నేనైతే కొత్తగా అయితే ట్రై చేసినాను. మీ సపోర్ట్ అయితే కావాలి. పాలైతే కొట్టడం అయిపోయిందన్న. ఇప్పుడైతే చెక్క అయితే పడుతున్నాము. ఈ ఫినిషింగ్ అనేది నీట్గా రావడానికి మెయిన్ చెక్క అయితే నీట్గా పట్టుకోవాలి. ఎలాంటి గరుకు లేకుండా అయితే నీట్గా చెక్క అయితే పట్టాలి. ఈ చెక్క తేప అనేది ఎంతైతే మనం నీట్గా పడతామో ఫినిషింగ్ అంతే నీట్గా వస్తుందన్న. స్పాంజ్ కూడా నీట్గా వస్తుంది. మనం చెక్క తేప పూకున అలా అదరా బదరా పై పైన పట్టామనుకో నీట్గా అయితే రాదు. మనం ఎంత డిజైన్ రఫ్లో నీట్గా చేసినా చెక్క తేప నీట్గా పట్టాలి. ఇప్పుడైతే నేను లైన్స్లో చెక్క అయితే పడుతున్నానన్న. చాలామంది ఏంటంటే ఈ లైన్స్లో ఒక ఇంచు పైపు తీసుకొని మధ్యలో పెట్టి అంటిస్తూ ఉంటారు. అలా ఏం అవసరం లేదన్న. మనం చెక్క తేపతోనే నీట్గా కరెక్ట్ లైన్ లోపల అన్నాం అనుకో నీట్గా వస్తుంది. ఎటువంటి పైపు కూడా మనము వాడాల్సిన అవసరం అయితే లేదు. మనం పాలు కొట్టేటప్పుడే లైన్ లోపల కూడా పాలు అయితే ఖచ్చితంగా పడేటట్టు చూసుకోవాలి. అప్పుడు మనం ఒక ఇంచు పైపు ఏం పెట్టే అవసరం అయితే ఉండదు. నీట్గా చెక్క తేపతో ఒకే లైన్ అన్నామనుకో చాలా చాలా నీట్గా అయితే వస్తుంది. మేమైతే మా బ్యాచ్ వరకు అయితే ఎప్పుడు కూడా ఇలా చెక్క తేపే అంటాము, నీట్గా వస్తుంది. స్పాంజ్ అయితే పడుతున్నాము. ఇవి వచ్చేసి వాడిన స్పాంజ్లు అయితే తీసుకోకూడదు, కొత్త స్పాంజ్లే తీసుకోవాలి ఫినిషింగ్ స్పాంజ్ పట్టేటప్పుడు. దీంట్లో ఇంకోటి ఏమంటే అన్న, ఎప్పుడు కూడా తెల్లగా ఉండే స్పాంజ్లే వాడాలి. వీళ్ళు తెలియక ఈ కలర్ స్పాంజ్లు అయితే తెచ్చారు. ఇవైతే స్పాంజ్లు అంతగా ఏం బాగుండవు. తెల్లవైతేనే చాలా బాగుంటాయి, ఎక్కువ రోజులు వస్తాయి. అవి తెల్ల వచ్చేసి గట్టిగా ఉంటాయి. ఇక ఈ స్పాంజ్ పట్టిన తర్వాత అన్న మనమైతే 1 ఇంచు బ్రష్, 2 ఇంచు బ్రష్లు తెప్పించుకొని బాక్సుల్లో మూలలు అయితే కొట్టాలి, ఎందుకంటే స్పాంజ్తో మూలల్లో అయితే రాదు. నీట్గా కూడా మనం బ్రష్ అయితే ఆడియాలి, అప్పుడు నీట్గా అయితే మూలలు కానీ మూటలు కానీ వస్తాయి. మేమైతే ఒక తూరి స్పాంజ్ పట్టేసి బాక్స్లో మళ్ళా వండు పాలతోన బ్రష్ అయితే వాడతామన్నా, అప్పుడే చూసేదానికి నీట్గా కనపడుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. మీరు ఎలా చేస్తారో ఒక కామెంట్స్ అయితే చేయండి అన్న. అలాగే లైన్స్లో కూడా ఖచ్చితంగా బ్రష్ అయితే కంపల్సరీ వాడతామన్నా. ఇక స్పాంజ్లు అయితే నేనే అద్దుకుంటున్నా, ఎందుకంటే మనకు సెల్లు పట్టుకున్న వాళ్ళు అయితే ఎవరు లేరు కదా, మామూలుగా అయితే కూలి వాళ్ళు అందిస్తారు. ఇక స్పాంజ్లు అయితే నేనే అద్దుకొని నీట్గా అయితే పెడుతున్నాను. చూడండి అన్న, మనకు స్పాంజ్ అనేది చాలా ఇంపార్టెంట్.
పాడు పెట్టుకో.
నువ్వేం చేస్తున్నావు? నువ్వు వీడియోలు సరిపోయాలి నువ్వు.
పాలు పోసరా.
దిమ్ములు అయితే అయిపోయినాయన్న, మధ్యలో ఆ టీవీ కబోర్డ్ అయితే చేయాలి.
కలుపులే కలుపులే గబ్బునేల కలుపు జల్ది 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 జల్ది. ఏం మట చూస్తావు ఈడ?
ఫినిషింగ్ అయితే అయిపోయిందన్న, మొత్తము ఫర్క్ అయితే కొడుతున్నాము. ఇక కింద అయితే చేయాలి, కింద భాగము అదొక్కటి చేస్తే మొత్తం అయితే అయిపోతుంది. కుందు కూడా తక్కువ అయితే వచ్చిందన్న, మళ్ళీ కుందు అయితే కలుపుకోవాలి. మీకైతే వీడియో తీసి అయితే పెట్టాను, చూడండి అన్న మీరు ఎంత నీట్గా అయితే చేశామో. మా వాడైతే బిల్డప్ అయితే ఫోటోలు దిగుతాను దిగుతాను అని అయితే బిల్డప్ అయితే చేస్తున్నాడు. ఇక కింద అయితే కొద్దిగా అయితే ఉందన్న కదన్న, అదైతే చేస్తున్నాం ఫినిషింగ్. దిమ్ములు అయితే అయిపోయినాయన్న, మధ్యలో ఆ టీవీ కబోర్డ్ అయితే చేయాలి.
ఫైనల్గా అయితే మన ఫినిషింగ్ కంప్లీట్ అయిపోయిందన్న. ఇదే ఎలా వచ్చిందో చూడండి.